హలో అండి, ఈ మొక్క చూస్తున్నారు కదా, ప్యూర్ వైట్ ఫ్లవర్స్ తోటి ఆల్మోస్ట్ షవర్ లాగా కిందకి ఫాల్ అయిపోయి పూసింది. ఇది వచ్చేసి దీనికి కామన్ నేమ్ బ్రైడల్ బకెట్ అంటారు. మనకి ఎక్కడైనా లోకల్ నర్సరీలో కూడా దొరుకుతుంది. ఇది నేను జస్ట్ ఒక 20 లీటర్స్ బకెట్లో వేసాను. ఇది ఆల్మోస్ట్ 1 ఇయర్ దాటింది ఈ మొక్క. అయితే ఇది కూడా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంటే. దీనికి పెద్దగా ఎఫెక్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ప్రస్తుతానికి ఇది నాకు ఉండడం కూడా కొంచెం ఓపెన్ సన్లైట్లోనే ఉంది, అంటే టెర్రస్ మీదనే ఉంది. సో నేను అబ్జర్వ్ చేసింది సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు అంటే మార్చ్ నుంచి దీనికి బ్లూమింగ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇంకొంచెం పెద్ద కంటైనర్ కనుక తీసుకోగలిగితే ఇంకొంచెం ఎక్కువ బ్రాంచెస్ వచ్చి బ్లూమింగ్స్ అనేవి ఇంకా బాగుంటాయి. సో దీనికి ఓపెన్ సన్లైట్లో అంటే డైరెక్ట్ సన్లైట్ ఉండాలి. అండ్ బ్లూమింగ్ కోసం కొంచెం మీకు బ్లూమింగ్ రావట్లేదు అనుకుంటే మస్టర్డ్ కేక్ అలాంటిది ఇవ్వచ్చు, అది బ్లూమింగ్ని ఎన్హాన్స్ చేస్తుంది. సో మోస్ట్లీ దీంట్లో నేను వైట్ కలరే చూసాను ఎక్కువ. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు.